ములుగు జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో మంత్రి ధనసరి అనసూయ సీతక్క దివ్యాంగులకు బ్యాగులు, దుప్పట్లు, సంబంధిత సరుకులు అందించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అధికారులందరూ సమన్వయంతో తనతో పాటు పనిచేసి ప్రజల మన్ననలు పొందాలని కోరారు.
నియోజకవర్గ కుటుంబ సభ్యులందరూ కూడా గెలిపించడంతో మరి గతంలో చూస్తే ట్రైబల్ అయితే ట్రైబల్ మినిస్టర్, ఉమెన్ అయితే ఉమెన్ అన్నట్టుగా కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను కూడా కేటాయించి ఈ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఊరుకు రోడ్ వేయాలి, ప్రతి ఊర్లో మహిళా గ్రూపులు ఉన్నాయి. అదేవిధంగా శిశు సంక్షేమంలో చూస్తే మరి అంగన్వాడీస్ కానీ ఇతర అన్ని రకాలుగా ఉండేటువంటి దాదాపుగా ప్ర ప్రతి ఊరు ప్రతి పల్లె బాధలు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా నాకు ఈ శాఖనిచ్చారు. ఈ శాఖకు వన్నె తేవాలంటే వాస్తవానికి అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరికి వాళ్ళం బాధ్యతాయుతంగా పనిచేస్తేనే ప్రజల్ని బాగు చేయగలుగుతాం. చేసి మనమంతా ఒక టీం, ఈ టీం మన ప్రజలకు భరోసా ఇవ్వాలి. ఒక రోల్ మోడల్గా మనం ఇతర ప్రాంతాలకు అందరికి కూడా ఆదర్శంగా ఉండే విధంగా పని చేస్తూ ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.